డిస్మాండిల్ చేపిస్తే ఇబ్బంది ఉండదు.
కనపడే చూసేవాళ్ళు కూడా బస్ స్టాండ్ వేయట్లేదని.
ఏరియాలకి బస్సెస్
ఇంకొకటి, ఇప్పుడు ఇది సీసీ రోడ్డు కూడా ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇచ్చారు.
సార్ అష్యూరెన్స్ ఇచ్చారు కదా, చేద్దాం.
ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఆ హామీతో పాటు ఎంత నేను శుభ్రం చేపిస్తా, మీకు ఇబ్బంది లేకుండా చేస్తా అన్నారు.
తప్పకుండా
మీరు ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి కూడా మీరు కూడా కొంచెం సహకరించి మాకు ఇబ్బంది లేకుండా, ఊరికి ఇబ్బంది లేకుండా కొంచెం మీరు సహకరించాలి.
తప్పకుండా అండి. గ్రామ ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా బస్సులు పంపిస్తాం
బస్సులు మాత్రం ఒక రోజు రెండు రోజులు వచ్చినట్టు కదా మేడం, ఇక నుంచి ప్రతి డైలీ రా ప్రతి డైలీ రావాలి. ఆ నాలుగు
చెప్పారని ఈరోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసాం ఆల్రెడీ.
ఇదిగోండి ఇదిగోండి ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చిన డిజైన్ ఇది.
ఈ వినతి పత్రం మీకు ఇస్తున్నాను. ఇది మీరు మాకు
ఓకే
అది
దూరం నుండి మా నలుగురు
ఎమ్మెల్యే గారు బస్సులు వచ్చేసరికి ప్రయాణికులకు అందుబాటులో ఉదయం ఒక రెండు, సాయంత్రం రెండు.
ఇప్పుడు ఈరోజు పెట్టిందైతే ఉదయం మనకు అక్కడ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది.
అవును,
ఇక్కడ వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది.
లెవెన్కి ఒకటి వచ్చింది మేడం.
అట్లాగే డౌన్ అటు నుంచి లెవెన్ ఓ క్లాక్ టైంలో వస్తుంది. మళ్ళీ ఈవినింగ్ సేమ్ సిక్స్టీన్ అవర్స్కి ఒకటి వస్తుంది మీకు.
Okay madam,
అటు నుంచి నైన్టీన్ అవర్స్ అంటే ఆల్మోస్ట్ మీకు సెవెన్ ఎయిట్ అయిపోతాయి ఇక్కడ వచ్చేసి.
సెవెన్
ఎయిట్.
సరే.
ఇక డైలీ వచ్చేటట్టు చూడండి మేడం, ఇక ఇబ్బంది పెట్టక, ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా.
వస్తాయి, తప్పనిసరిగా వస్తాయి, తప్పనిసరిగా వస్తాయండి.
Okay madam, thank you madam.
Bus stand సా సాధిక.
పర్లేదు మనం మన
ఎమ్మెల్యే గారు కూడా మాకు అభివృద్ధికి సహకరిస్తానని చెప్పి, మనకి ఈ బస్ స్టాండ్ అభివృద్ధికి సహకరిస్తానని చెప్పి కట్టిన గోడను కూడా డిస్మాండిల్ చేపించేసి మొత్తం ప్లాట్ఫారం చేసేసి బస్సులు ఇప్పుడు ఈ టెంట్ పక్క నుంచే వెళ్ళేటట్టు చేస్తానని మాకు హామీ ఇచ్చారు.
బస్ స్టాండ్
ఎమ్మె ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాం. మేము అభివృద్ధికి కూడా మేము సహకరిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారి తరఫున మేము మాట్లాడుతున్నాం.
ఇన్ని రోజులు సహకరించిన గ్రామ పెద్దలకి, గ్రామ యువతకి
గ్రామ పెద్దలకి, పాత్రికేయులకు.
మీడియా మీడియా మిత్రులకు.
అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.